Hello guys, welcome to Share Your Ideasకి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పబోతుంది. మొత్తానికి అయితే గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే ప్రజలకైతే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఆ పెన్షన్ పేరు అయితే మార్చారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇస్తుంది కాబట్టి ఇప్పుడు చేయూత పింఛన్గా మార్చి మనైతే వృద్ధులుగా వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచారు. ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇంటి దగ్గరికి మనకైతే aasara pension అయితే తెప్పిస్తున్నారు. ఆగస్టు నుంచి మనకైతే ప్రతి ఇంటి దగ్గరికి మనకైతే aasara pension అయితే ఇవ్వాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరికి ఇస్తారు, అలానే ఎప్పటి నుంచి ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే ఇస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే aasara పింఛన్ కాస్త చేయూత పింఛన్ చేసి వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. కాబట్టి దానికి సంబంధించి మనకైతే భారీగా అయితే aasara pension పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే ప్రతి నెల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసేవాళ్ళు. కానీ ఈ నెల ఆగస్టు ఒకటో తేదీ ఏం చేస్తుందంటే కొంతమందికి అయితే బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు. అలానే ఇంకో విషయం ఏంటంటే కొంతమంది కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి వాళ్ళకైతే ఇంటి దగ్గరికే మనకైతే aasara pension అయితే ఇస్తారంట. వృద్ధులకి నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు, అంటే వాళ్ళకు మాత్రమే మనకైతే ఇంటి దగ్గరికి పింఛన్ తెచ్చి ఇస్తారు. మిగతా వాళ్ళకందరూ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారంట. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో, ఎవరైతే బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదో వాళ్ళకు మాత్రమే మనకైతే ఇంటి దగ్గరికి ఈ aasara pension తెచ్చి ఇస్తారు. మిగతా వాళ్ళకంతా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారంట పెన్షన్ డబ్బులు. కాబట్టి మనకైతే జూలై నెల సంబంధించింది కూడా చాలా మందికి అయితే బ్యాంక్ అకౌంట్ జమ చేయలేదు పెన్షన్ డబ్బులు. కాబట్టి అది వచ్చేసి ఆగస్టు ఒకటో తేదీ జమ చేస్తారంట. ఇటు జూలై నెలది, ఇటు ఆగస్టు నెలది ఆగస్టు ఒకటో తేదీ జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది మొత్తానికైతే కొంతమంది ఇంటి దగ్గర, కొంతమంది బ్యాంక్ ఖాతా జమ చేస్తారంట. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీరేం చేస్తారంటే మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. ఆధార్ కార్డు ఉంటేనే మీకైతే ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారు, లేకుంటే ఇవ్వరు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. Thank you watching.